నల్లటి రూపంలో మాంకాళి, ఎర్రటి కన్నుల కాళివే, సల్లని సూపుల మాతవే, త్రిమూర్తులైన నీ బిడ్డలమ్మ, ముల్లోకాలకు తల్లివే, మమ్ముగా సేవే, దుష్టుల చండాడే దుర్గమ్మ, శరణు కోరితే అమ్మవే, వరములిచ్చే రాణివే, దిక్కు నీవంటూ వేడేము అమ్మ, దండి దేవివి నీవే, దయను చూపించే. మెడలో కంకాళాల మాలలు ఉన్నా శాంకరి దేవి నీవేనమ్మ, శూలం ఎత్తినవమ్మ శృంఖల దేవి, భూగోళం నీ చేతిలో బొమ్మ, బ్రహ్మాండంలోన భ్రమరాంబిక, సృష్టికే అందానివే, సృష్టి నీవేలే, నీ కరుణను చూపించవే ఓ కనక దుర్గా, విజయాలే ఇయ్యవే, మా కష్టాలే కొయ్యవే. సింహవాహిని నీవే, మాతంగివే, పతిత పావని ప్రత్యంగిర, సుందర మీనాక్షివే, శృంగేరివే, వాత్సల్యాన వారాహివే, శక్తి కంతటికి మూలపుటమ్మ, ఉగ్ర రూపిణివే అమ్మా, ఉనికి నీవేనే, శాంత స్వరూపిణి శీతలాదేవి, చాముండేశ్వరివే తల్లి, చల్లగా చూడమ్మా. దేవివి నీవే, దయను చూపించే.
మెడలో కంకాళాల మాలలు ఉన్నా శాంకరి దేవి నీవేనమ్మ, శూలం ఎత్తినవమ్మ శృంఖల దేవి, భూగోళం నీ చేతిలో బొమ్మ, బ్రహ్మాండంలోన భ్రమరాంబిక, సృష్టికే అందానివే సృష్టి నీవేలే. నీ కరణును చూపించవే ఓ కనక దుర్గా, విజయాలే ఇయ్యవే మా కష్టాలే కొయ్యవే.
ఈరోజు MIRYALAGUDA పట్టణం హనుమాన్పేటలో దుర్గా దుర్గా భవానీ మాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఉత్సవ కమిటీ సభ్యులు చాలా ఘనంగా దుర్గామాత ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతున్నది. ఈరోజు హనుమాన్పేటలో పదో వార్డులో మన తమ్ముడబోయిన అర్జున్ గారు బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, మరే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అన్నా అనంటే నేనున్ననే వ్యక్తి అతి చిన్నతనంలోనే సల్కునూరు ఎంపీటీసీగా గెలిచి ఎంతో ప్రజాసేవ చేస్తుంటూ వారి కుటుంబం ఈ సేవా కార్యక్రమాలు చేయటం చాలా ఆనందం. వారు మొన్న వినాయక చవితిలో కూడా గల్లీ గల్లీకి వినాయకుని దగ్గర కూడా వారు ఇదే అన్నదానాలు అన్నప్రసాదం చేయటం జరిగింది. చాలా మంచి కార్యక్రమాన్ని తీసుకున్నందుకు వారిని వారి కుటుంబాన్ని కూడా ఆ దేవుడు ముక్కోటి ఆశీస్సులు ఇచ్చి వారు రానున్న రోజుల్లో మంచి పొజిషన్ ఇవ్వాలని, అలాగే MIRYALAGUDA శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి ఎమ్మెల్యే గారి గెలుపు కొరకు వారు ఎంతో కృషి చేసినారు. మరి రానున్న రోజుల్లో MIRYALAGUDA ఎమ్మెల్యే గారి ఆశీస్సులతోటి ఎంపీ, జిల్లా మంత్రి, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఆశీస్సులతోటి వారికి రానున్న రోజుల్లో మంచి పదవి కట్టబెట్టాలని మేము ప్రజాప్రతినిధులందరూ ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మంత్రులని కోరుతున్నాము. మరి అటువంటి మహానాయకుడు ఈ విధంగా చేసుకుంటూ పోవటం, ఎన్నో సేవా కార్యక్రమాలు అన్నాటి నియోజకవర్గంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నందుకు వారికి వారి కుటుంబానికి ఆ దేవుడు మంచి ఆశీస్సులు ఇవ్వాలని. జై దుర్గామాత.